ప్రముఖ టాలీవుడ్ singer geethamadhuri గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో తన అద్భుతమైన పాటలతో ఎంతోమంది అభిమానులను తన సొంతం చేసుకుంది. actor nandhu geetha madhuri భార్యాభర్తల విషయం అందరికీ దాదాపు తెలిసే ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో పెళ్లి చేసుకున్న ఈ క్యూట్ కపుల్కి రెండు వేల పంతొమ్మిదిలో ద్రాక్షాయన్ అనే పాప జన్మించింది. ఇక గతేడాది ఫిబ్రవరి పదిన మరోసారి ఈ జంట పండంటి బాబుకు తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందారు. ఎంతో ఘనంగా తమ కుమారుడికి బారసాల వేడుకను నిర్వహించి ధృవధీర్ తారక్ అని పేరు పెట్టారు. అయితే ఇంతవరకు తమ కుమారునికి సంబంధించిన ఫోటోలను, ఫేస్ను మాత్రం చూపించలేదు. ఇక తాజాగా geetha madhuri తన కొడుకు ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మా ప్రొడక్షన్ నెంబర్ టూ అంటూ అభిమానులకు పరిచయం చేసింది. geetha madhuri nandhu కొడుకును చూసిన నెటిజన్లు మాత్రం బాబు చాలా క్యూట్గా ఉన్నాడంటూ కామెంట్లు పెడుతున్నారు. ఏదేమైనా ప్రస్తుతం geetha madhuri కొడుకు ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.
వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.